కొట్టింది, ఇది కొట్టింది.
ఆ.
సో మీరు దానికి దీనికి చూస్తే చాలా తేడా కనిపిస్తుంది. ఇది ముందు నాటినట్టున్నది కొంచెం.
లేదు.
లేదు, అట్లనే కనిపిస్తుంది. కనిపించేదైతే మనకు బాగా గ్రీనిష్ వచ్చేసి పూట కూడా బాగా పెద్దగా వచ్చి, సో దానికి దీనికైతే వ్యత్యాసం ఉంది. మీరు చూడండి, అది పల్లగా ఉంది కొంచెం ఎల్లో కలర్లో, ఇదైతే బాగా గ్రీనిష్గా వచ్చేసింది.
ఉంది ఉంది, చూడంగానే తెలుసు.
తెగుళ్ళు కొంచెం ఉన్నాయి దీంట్లో, అగ్గి తెగులు వస్తుంది స్టార్టింగ్లో. సో ఇంకోటి ఏంటంటే మీకు దోమ కనబడదు, ఇంకోసారి మందు కొట్టాల్సిన అవసరం ఉండదు కాబట్టి మీరు ఆల్రెడీ కొట్టేశారు.
ఉమ్.
సో కొట్టాల్సిన అవసరం లేదు. 25 రోజుల వరకు మీకు ఏ మందు కొట్టాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఈ దోమ మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఎట్లా సార్ అది?
ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి దీంట్లో 25 రోజుల వరకు ఉంటుంది. 18 రోజులు అయింది కదా కొట్టి, సో ఇంకో వారం ఉంటుంది మీకు.
అవును. వారం తర్వాత కొట్టొచ్చా?
వారం తర్వాత మళ్ళీ ఒకసారి చెస్ కొట్టేస్తే సరిపోతుంది.
ఓకే ఓకే, అదే.
సో ఇది మళ్ళీ కొట్టాల్సిన అవసరం, మధ్యలో మీరు అనవసరంగా కొట్టారు, సో కొట్టే అవసరం ఉండదు మన దాదాపుగా.
అవునవును.
సో మార్కెట్లో మీకు దొరికేది ఇప్పుడు దోమ మందు అంటే ఇది బెస్ట్, ఇదే ఈ వెస్టోరియా ప్రో
ఏది అది?
వెస్టేరియా ఎన్ని గ్రాములు వాడాలి ఎకరాకు?
కొట్టించింది ఇది. ఇది ఎకరానికి 400 ml వాడాలన్నా కంపల్సరీ మొత్తం తడవాల మొక్క.
ఇప్పుడు ఇది ఒక్కటే మందు కొట్టాలా?
సింజెంటా వెస్టేరియా ప్రోనా?
దోమకి ఇది ఒకటే
ఆ దోమకైతే ఒకటే.
ఏం కంపెనీ సింజెంటానా?
సింజెంట్ అని.
ఈ పాంపోడ ఉంది కొద్దిగా వేరే సీడుకు.
వెస్టేరియా ప్రో.
పాంపడం అంటే ఇది అమిష టాపు, మనది ఇన్సిపియో.
మూడు కొట్టాలా?
మూడు కొడితే ఇంకా మీకు నల్లి పోతుంది, పురుగు పోతుంది, పాంపోడ, దోమ. ఇది ఫైనల్ అనమాట.
మొన్న కొట్టినాం కదా సార్ నల్లికి.
ఇది కొట్టేస్తే మొత్తం కూడా కోసుకోవచ్చు ఇంకా నెల తర్వాత.